హైదరాబాద్లో మా ఊరు ప్రాపర్ వచ్చేసి పటాన్చెరు పక్కనే బాలు చిన్న విలేజ్. సో ఈ బిజినెస్ దగ్గర రావడానికి ముందు నా ప్రొఫెషన్ వచ్చేసి మా యాక్చువల్గా మా నాన్నగారు నేను మూడు సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు చనిపోవడం జరిగింది. చిన్నప్పటి నుంచి మా ఇంటి పక్క వాళ్ళని చూసినప్పుడు నాకు అనిపించేది, ట్యూషన్ ఫీజు కట్టడానికి డబ్బులు ఉండేది లేకుండా ఉండకుండే, తినడానికి అన్నం ఉంటుండే కానీ కూర ఉండకుంటే కారం పొడి వేసుకొని తిని స్కూల్ పోతుంటే, చిరిగిపోయిన బట్టలు వేసుకొని ఇంటికి స్కూల్కి పోతుంటే, ఆ పోయినప్పుడు అనిపిస్తుండే అరే అందరిలాగా మా నాన్న ఇట్లుంటే నేను కూడా మంచి బట్టలు తొడిగేవాడిని, మంచిగా ఉండేవాడిని కదా అని. కానీ అక్కడి నుంచి ఒక డ్రీమ్ ఉండేది, నేను కూడా మంచిగా డబ్బులు సంపాదించాలి, ఎదగాలి జీవితంలో అని చెప్పేసి అలా చాలా పనులు చేసుకుంటూ వెళ్ళాను. బీడియా లైఫ్ స్టైల్లో పనిచేశాను, కోళ్ళ ఫారంలో పనిచేశాను, ట్రాక్టర్ డ్రైవర్గా పనిచేశాను, కార్లు కడిగే మెకానిక్ షాప్లో పనిచేశాను, కూరగాయల మార్కెట్లో కోడిగుడ్లు కోళ్ళ ఫారం నుంచి తీసుకుపోయి అమ్మాను. అన్ని పనులు చేస్తూ చేస్తూ ఎక్కడ వంద రూపాయలు ఎక్కువ వస్తుందంటే అక్కడ పని చేయడానికి నేను సిద్ధమైపోయేవాడిని. సో అలా చేస్తూ ట్రాక్టర్ మీద డ్రైవింగ్ లైన్ నేర్చుకొని తర్వాత నేను ఒక గజల్ శ్రీనివాస్ సింగర్ అని ఉంటాడు, గజల్ సింగర్ శ్రీనివాస్ ఉంటాడు ఖైరతాబాద్లో, ఆయన దగ్గర కొన్ని రోజులు పనిచేశాను. ఆ తర్వాత టీసీఎస్లో, హైటెక్ సిటీ టీసీఎస్లో ఒక నాలుగు సంవత్సరాలు డ్రైవర్గా పనిచేశాను. అక్కడ నుంచి మళ్ళీ శంషాబాద్ ఎయిర్పోర్ట్లో డ్రైవర్గా పనిచేసి అక్కడ నాకు శ్రీనివాస్ సార్ పరిచయం, ఒక నాలుగైదు సంవత్సరాలు అక్కడ పనిచేశాను. ఆ తర్వాత అక్కడ స్ట్రైక్ జరగడం వల్ల అక్కడ నుంచి మళ్ళీ ఒక కారు కొనుక్కొని సొంతంగా మా పెళ్లికి పెట్టిన కొంచెం బంగారం ఉంటే కుదబెట్టి కారు కొనుక్కున్నాను. కారు కొనుక్కున్న తర్వాత నాకు తెలిసిన కస్టమర్స్ కొన్ని హోటల్స్ బిజినెస్ టైఅప్ చేసుకున్నాను. ఇంచుమించు నా దగ్గర ఒక నలభై వెహికల్స్ నడిచేది. ఒక డ్రైవర్గా పదిహేను ఇరవై వేలు సంపాదించే వ్యక్తిని ఒక చిన్న సెటర్ కిరాయికి తీసుకొని కాల్ సెంటర్ పెట్టాను. ఐదు మంది అమ్మాయిలు కాల్ సెంటర్లో పనిచేసేవాళ్ళు. నెలకి ఎనభై వేల నుంచి లక్ష రూపాయల వరకు సంపాదించేది. నలభై వెహికల్స్ నడిచేది నా దగ్గర. అంత బాగుంది అన్న భరోసాతోని హఫీజ్పేటలో ఒక డెబ్బై రెండు గజాల ఇల్లు కొనుక్కున్నాను. పర్సనల్ లోన్ తీసుకొని నెలకు ఇరవై ఇరవై ఐదు వేల ఈఎంఐ పెట్టుకోండి. కానీ ఎప్పుడైతే ఓలా క్యాబ్, ఊబర్ క్యాబ్ వచ్చిందో కంప్లీట్గా మా బిజినెస్ జీరో అయిపోయింది. నాదే కాదు, చాలా చిన్న చిన్న travels, dot cab, yellow cab, చాలా రకాల చిన్న చిన్న ట్రావెల్స్ ఉండే, అవన్నీ బంద్ అయిపోయింది. ఇక నాకు అర్థమైపోయింది బిజినెస్ జీరో అయిపోయింది. ఎందుకంటే ఓలా క్యాబ్ రాగానే నా దగ్గర ఉన్న ఈ నలభై మంది వాళ్ళ కార్లు తీసుకొని ఓలా క్యాబ్ దగ్గరికి వెళ్ళిపోయారు. నా దగ్గర బిజినెస్ ఉంది, తొంభై హోటల్స్ నుంచి సర్వీస్ వస్తుండే, కాల్స్ వస్తుండే, కాల్స్ వస్తున్నాయి క్యాబ్ కావాలని, నాతో ట్యాక్సీ లేవు. నా దగ్గర రెండు ఆప్షన్స్ ఉండే, అన్ని బంద్ చేసి ఏదైనా పోయి డ్రైవర్గా పని చేసుకోవాలి, లేదా సొంతంగా కార్లు కొనుక్కోవాలి. సరే అన్ని వదిలేసి డ్రైవర్గా పని చేసుకుందామంటే నెల తిరిగేసరికి ఒక ఈఎంఐ ఉంది ఇరవై ఐదు వేలది, పిల్లల స్కూళ్ళకి పైసలు కావాలి, మళ్ళీ తినడానికి డబ్బులు కావాలి. ఏదో డ్రైవర్ చేస్తే ఇరవై వేల కంటే ఎక్కువ రావు. వేరే ఆప్షన్ ఏముంది, కార్లు కొనుక్కోవాలి. నాకు తెలిసిన ఒక కస్టమర్ ఉండే రవీందర్ రెడ్డి అని, ఆయన దగ్గర ఇరవై నాలుగు లక్షలు అప్పు తీసుకున్న మూడు రూపాయలకి ఇంట్రెస్ట్ తీసుకొని పది సొంత కార్లు కొనుక్కున్నాం. మళ్ళీ వన్ ఇయర్ వరకు మంచిగానే నడిచింది.
పది మంది డ్రైవర్లు నెలకు పది పది మంది డ్రైవర్ల జీతాలు ఇవ్వాలి, కాల్ సెంటర్లో పనిచేసే వాళ్ళ జీతాలు ఇవ్వాలి, ఇరవై నాలుగు లక్షల ఇంట్రెస్ట్ డెబ్బై వేలు కట్టాలి. ఇవన్నీ పోయినాక మంచిగానే నడిచింది. కానీ ఆ ఆరు నెలల తర్వాత ఓలా క్యాబ్ వాళ్ళు వాళ్ళు ఏదైతే రేట్లు ఉంటాయో కస్టమర్కి మేము ఏడు వందలు ఛార్జ్ చేస్తే వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ మూడు వందలు మూడు వందల యాభైకి ఇవ్వడం స్టార్ట్ చేసారు. అప్పుడు ఇంతకుముందు కార్లు వెళ్ళిపోయినాయి, కొత్త కార్లు కొన్నాం. ఇప్పుడు ఏమైంది, కస్టమర్స్ మొత్తం వెళ్ళిపోయారు. బయట సగం రేటుకి వస్తే నా దగ్గరకు ఎవరైనా వస్తారా బుకింగ్కి? ఇక చూస్తూ చూస్తూ నాకు అర్థమైపోయింది బిజినెస్ జీరో అయిపోయింది, డ్రైవర్లు ఇంటి దగ్గర కూర్చుంటారు, సర్వీస్ చేయాల్సి వస్తుంది. మళ్ళీ మూడు నెలలు ట్రై చేసిన ఎట్లనన్నా చేసి బిజినెస్ లేపాలని మళ్ళీ రెండు లక్షల డెబ్బై వేలు అప్పు చేయాల్సి వచ్చింది. ఇరవై నాలుగు పోయి ఇరవై ఏడు దాటిపోయింది. ఇక అర్థమైతే లేదు, ప్రతి నెల చిట్టి పైసలు కట్టాలి, ఈఎంఐ పైసలు కట్టాలి, అప్పుల బాధలు పెరిగిపోయినాయి. ఇక నాకు ఒకటే అర్థమైంది, నాకు అమ్ముకొని కడదామంటే భూములు లేవు. ఒకరోజు మా పెద్ద బామ్మర్ది దగ్గర ఒక చిన్న దావత్ ఉంటే మా వైఫ్ మా పిల్లలు వెళ్ళిర్రు. మా శ్రీనివాస్ సార్ తెలుసు, అక్కడ కరీం మెడికల్ ఒక కరీం మెడికల్ ఉంటుంది, ఆయన దగ్గర చిట్టి ఉండేది, ఇరవై ఐదు వేలు చిట్టి కడుతుంటుంది. అంతకుముందు ఎప్పుడు చిట్టి కట్టడానికి పోయినా టైంకి నమస్తే సలీం భాయ్ అని చెప్పి కుర్చీ వేస్తుండే టైం కట్టినప్పుడు. కానీ రెండు నెలలు లేట్ అయ్యేసరికి చాలా రకాల మాటలు తిట్టడం జరిగింది. ఆ రోజు అనిపించింది ఇక జీవితం వేస్ట్, నేను ఇలా ఎదగలేను, ఇక నేను ఇంత అప్పు కట్టలేను అని చెప్పేసి ఆ రోజు సూసైడ్ చేసుకుందామని డిసైడ్ అయినా. మంచం మీద వండుకున్న కళ్ళు నీ కళ్ళలకి నీళ్లు పోతున్నాయి, మీద ఫ్యాన్ తిరుగుతుంది. ఇక నేను కౌంట్ చేస్తున్నా, ఇక లేవాలి, పండుకున్న వ్యక్తిని నాలుగు మూడు రెండు ఇట్లానే కౌంట్ చేస్తున్నా. కానీ సడన్గా నా బాబు ఫేస్ గుర్తుకొచ్చింది. నా బాబు వచ్చేసి ఎప్పుడు ఇంట్లోకి బయటకు వెళ్ళేటప్పుడు డాడీ ఐదు రూపాయలు ఇవ్వని అడుగుతుండే. నన్ను ఆ ఫేస్ గుర్తుకొచ్చినాక నేను ఒకటి ఆలోచించిన, ఒకవేళ నేనేమైనా చేసుకుంటే నా బాబు రేపు రోడ్ల మీద సిగ్నల్ కాడ అడుక్కునే పరిస్థితి వస్తుందన్న ఉద్దేశంతో మళ్ళీ సూసైడ్ చేసుకోలేదు. కానీ నిజంగా నా టైం బాగుండి నేను దేవుణ్ణి ఒకటే కోరుకుంటుంటే, దేవుడు నాకు లక్షలు కావాలని కోరుకుంటుంటే, ఈ కష్టాలకి బయట అని కోరుకుంటుంటే, ఎప్పుడు నమాజ్ పోయినా ఎప్పుడు ఇదే ఒక ప్రేయర్ చేస్తుంటే. కానీ ఎప్పుడు శ్రీనివాస్ సార్ చెప్పినట్టు భగవంతుడు కాళ్ళకు గజ్జలు కట్టుకొని నెత్తి కిరీటం పెట్టుకొని రాడు, ఒక వ్యక్తి రూపంలో పంపిస్తాడు. ఆ వ్యక్తి రూపంలో వచ్చిన అవకాశం అరుణ కుమారి మేడం వాళ్ళ దగ్గర నేను ఒకప్పుడు డ్రైవర్గా పనిచేస్తుంటే ఆమె ఫోన్ చేసింది, సలీం చాలా బాగున్నావా, చాలా రోజులైంది, ఒకసారి పిల్లలు తీసుకొని మా ఇంటికి రా, సంగారెడ్డిలో ఉంటున్నాం కలెక్టర్ ఆఫీస్ పక్కన, నీకు ఒక బిజినెస్ చెప్తా అన్నది. కానీ నా మైండ్ కంప్లీట్గా బ్లాక్ అయి ఉన్నది, ఎలాంటి బిజినెస్ పైన డబ్బులు లేవని. కానీ ఒక రాయకోడ్కి ఒక పెళ్లికి వెళ్తున్నాం, ఒక డిన్నర్కి వెళ్తున్నాము, సరే ఈయనే ఉంటాం కదా కలిసి కలిసి వద్దామని చెప్పి వాళ్ళ ఇంటికి వెళ్తే ఆమె వెస్టీజ్ గురించి చెప్పింది. ఇక్కడికి నేను ఇక్కడికి వదిలేసిన. వదిలేసిన తర్వాత కొన్ని ప్రోడక్ట్ ఇచ్చింది, Aadhaar card joining free joining కదా అని ఆధార్ కార్డ్ ఇచ్చేసిన. ప్రోడక్ట్ వాళ్ళే మంచిగా అనిపించింది, మంచిగా అనిపించింది. బాగుందని ఫోన్ చేస్తే ఏడా బిజినెస్ చేయమంటారు అన్న భయంతో ఫోన్ చేసి బాగుంది అని కూడా చెప్పలే ప్రోడక్ట్.
అంతే కదా, బాగుందంటే ఇక నన్ను రమ్మంటారు కదా మీటింగ్కి. కానీ నిజంగా నా టైం బాగుంది. రెండు రోజుల తర్వాత ఫాలో అప్ కాల్ చేసి, సరే మీ ఇంటి ముందర నుంచి వెళ్తున్నాము టోలీ చౌకీకి, ఒకసారి మా అప్లై కుల్కర్ణి సార్ మేము వస్తాం మీ ఇంటికి అంటే, నేను ఎట్లా వద్దంటే వాళ్ళ దగ్గర పనిచేసిన వ్యక్తిని. వచ్చి వచ్చినాక ప్లాన్ చెప్తే ఇంకొంచెం దాన్ని స్టడీ చేసిన, ప్రొడక్ట్ మంచిగా అనిపించింది, డబ్బులు పెట్టేది లేదు, ఎవరిని మనం ఎవరితో పెట్టించలేదు, బయటైనా కొనాల్సింది ఎక్కడైనా కొనాల్సిందే అన్న ఉద్దేశంతో బిజినెస్ స్టార్ట్ చేసిన. ప్రొడక్ట్ తీసుకున్నా, ఇరవై ఐదు వందల ప్రొడక్ట్ తీసుకున్నా. సికింద్రాబాద్కి వెళ్ళి సిఎల్సి ఇరవై ఐదు వందలు ఉండే ప్రోడక్ట్ వాడిన వాడిన తర్వాత మంచిగా అనిపించినాయి. ఇక తర్వాత బిజినెస్ మీటింగ్కి పిలవ పిలవడం జరిగింది. అలా రెండు మూడు మీటింగ్లు వెళ్ళిన తర్వాత కాన్ఫిడెన్స్ వచ్చింది. ఆ కాన్ఫిడెన్స్ వచ్చినాక మళ్ళా అప్పుడు ఒక ప్రోగ్రామ్ వచ్చింది గోగ్రౌండ్ ఢిల్లీలో. బిజినెస్ ఏమో పెట్టుబడి లేదని చెప్పారు, కానీ ఇక్కడ మళ్ళా చలో గోగ్రౌండ్ చలో గోగ్రౌండ్ మళ్ళీ పదివేలు పెట్టుబడి పెట్టేది లేదన్నా మళ్ళీ పదివేల ఎసరు పెట్టింది అనిపించింది నాకు. కానీ నా దగ్గర డబ్బులు లేవు, డబ్బులు లేవు. ఒక ఈఎంఐ డబ్బులు నేను వేరే బండి అమ్మినా వాళ్ళు రెండు రోజుల ముందు నా అకౌంట్లో వేస్తారు, రెండు రోజుల తర్వాత ఈఎంఐ కట్ అవుతుంది. కానీ ఆ డబ్బులు నేను తీసేసుకున్నా, పోతే పోయింది, జీవితమే బౌన్స్ అయింది, చెక్ బౌన్స్ అయితే ఏమైంది ఉందని. ఆ డబ్బులు తీసుకొని ఆ గోపురానికి వెళ్ళినాం. అక్కడ పోయినాక బిజినెస్ ఎంత పెద్దదో అర్థమైంది. అక్కడి నుంచి ఒక నిర్ణయం తీసుకున్నాం. ఆ నిర్ణయం తీసుకొని పని చేసుకుంటూ వెళ్ళినాం. లక్ష రూపాయలు వస్తే చాలు అనుకున్నాము, కానీ రెండు సంవత్సరాలు పట్టింది లక్ష రూపాయలు రావడానికి. ఈ రోజు నా హైయెస్ట్ ఇన్కమ్ పదకొండు లక్షల ముప్పై వేల రూపాయలు వెస్టీజ్ ఉంది. ఇక్కడ నుంచి ఒక బెంజ్ కార్ తీసుకోవడం జరిగింది, బయటనే ఉంది. ఒకప్పుడు బెంజ్ కార్ మీద డ్రైవర్గా దొరికితే జీవితం ధన్యమైపోతుంది అనిపిస్తుంది. నేను డ్రైవర్గా ట్యాక్సీ నడిపేటప్పుడు ఆ బండి ట్యాక్సీ నడిపి నడిపి ట్రాఫిక్లో జూబ్లీ హిల్స్ హైటెక్ సిటీ ఏరియాలో కారు నడిపి నడిపి కారు వస్తే జండు బామ్ అమృతాంజనం డిక్కీలో డాష్బోర్డ్లో పెట్టుకుంటుంటే, అట్లాంటప్పుడు ఈ బెంజ్ కార్ కనిపిస్తే అబ్బాయి ఇలాంటి బండి మీద దొరికితే తిరిగే టెన్షన్ ఉండదు కదా అని చెప్పి ఆలోచించే వ్యక్తిని అలాంటి వెహికల్ తీసుకొని ఎలా ట్యాక్సీ నడిపినట్టు నడుపుతున్నాను దాన్ని. అది ఎట్లా సాధ్యమైందంటే జస్ట్ వెస్టీజ్ వల్ల సాధ్యమైంది. సో గోపురం వెళ్ళిన తర్వాత ఈరోజు మా లైఫ్ కంప్లీట్గా చేంజ్ అయింది. ఆ తర్వాత నెక్స్ట్ ప్రోగ్రామ్ ఉండే ఫ్యామిలీ యూనియన్. గోపురం వచ్చేసి బిజినెస్ ఎంత పెద్దది అనేది అర్థమైంది. కానీ మళ్ళీ ఆరు నెలలకు ఇంకో పెద్ద ప్రోగ్రామ్ వచ్చింది, ఫ్యామిలీ యూనియన్. ఆ ఢిల్లీలో ఫ్యామిలీ యూనియన్ వెళ్ళిన తర్వాత అక్కడ రికగ్నేషన్స్ చూసిన, అక్కడ ఉన్న ట్రైనింగ్ టీమ్ చూసిన తర్వాత నా లోపల ఫైర్ ఇంకా క్రియేట్ అయింది. ఎక్కడైనా కానీ మనం ఈ బిజినెస్ లో నిలబడాల్సిందే అని డిసైడ్ అయిపోయి ఆ ఫంక్షన్ వచ్చిన తర్వాత నేను ఒకటే చేసిన, గుడ్డిగా ప్లాన్ చేసినాం, ప్రోడక్ట్ ఇచ్చినాం, చిన్న చిన్న మీటింగ్లకు పిలిచినాం. కానీ అన్నిటికంటే ఇంపార్టెంట్ పెద్ద మీటింగ్లు ఎవరైతే వస్తున్నారో ఫ్యామిలీ యూనియన్కి, గోపురంకి, అలాంటి వాళ్ళతోనే పనిచేయడం స్టార్ట్ చేసినాం. ప్రతి ఒక్కరికి జీవితంలో సక్సెస్ కావాలని ఉంటుంది. Yes or no? మీ టీంలో గిట్ట వాళ్ళని టచ్ చేసి అనుకోండి, ఇంత డ్రీమ్ ఉందా, లక్ష రూపాయలు కావాలంటే ఎస్ హండ్రెడ్ పర్సెంట్ లక్ష కావాల్సిందే, నాకు తక్కువ కష్టాలు లేవంటారు. మీటింగ్ రమ్మంటే ఏమంటారంటే నీకు తెలియదు నాకున్న బాధలు, నాకున్న బాధలు దేవుడు ఎవ్వరికి తీయడు అంటారు. అలాంటి వాళ్ళు బిజినెస్ సక్సెస్ అవుతారా?
అయిపోలే అయిపోలే.
నేను ఫుడ్ తినడానికి తిండి లేని పరిస్థితిలో మేము డబ్బులు పెట్టుకొని వెళ్ళాము, ఎఫ్ఆర్యు మీటింగ్ అటెండ్ అయ్యాము, గోపురం మీటింగ్ అటెండ్ అయ్యాము, అక్కడ కాన్ఫిడెన్స్ వచ్చింది.
నలుగురు నలుగురు వచ్చిర్రు.
ఒకసారి ఆలోచించండి, Srinivas sir Tanikella Srinivas sir first time meeting వెళ్ళేటప్పుడు రాననే అన్నాడు, కానీ ఒక్కసారి నా మీద నమ్మకంతో నాన్న తోలుకొని పోయినాం, డిసైడ్ అయ్యిండు, పని చేసుకుంటూ వెళ్ళిపోయిండు.
ఆ? ఆ,
ఆ తర్వాత దాసు సార్, శ్రీనివాస్ అంటే మనం సార్, వీళ్ళందరూ ఇలాంటి పెద్ద మీటింగ్లు చూసి ఎస్ మేము గిట్ట ఈ బిజినెస్ లో సక్సెస్ కావచ్చు అని ఒక కాన్ఫిడెన్స్ వచ్చి నిలబడ్డారు, చేసి ఈరోజు లక్షలు ఇన్కమ్ తీసుకుంటున్నారు.
బయలుదేరిరా బయలుదేరిరా.
మరి ఇలాంటి గొప్ప మీటింగ్ ఎఫ్ఆర్యూలో ఏముంటదంటే, ఇప్పుడు మీకు గులాబ్ జామున్ తింటే గులాబ్ జామున్ ఎట్లుంది అంటే మీరు ఏం చెప్తారు? ఎట్లుంటదంటే ఏం చెప్తారు మీరు? స్వీట్గా ఉంటుందని చెప్తారు. కానీ తిన్న ఫీలింగ్ వస్తుందా? తింటే నోట్ వేసుకుంటే ఎట్లుంటది అంటే అబ్బా తీయగుంటుంది అంటే, కానీ తింటే తెలుస్తుంది దాని రుచి ఏందో. ఎస్ఆర్ నో? ఎఫ్ఆర్యు మీటింగ్ ఇటా ఈ రోజు ఇట్లనే అనిపిస్తుంది, ఏందబ్బా కొత్త వాళ్ళకి అనిపించవచ్చు, ఏం ఎఫ్ఆర్యు ఏం ఫ్యామిలీ రియూనియన్ అట్లే ఉంటుంది అలా అనిపిస్తుంది. కానీ అక్కడికి పోయినాక చెప్తున్నా కదా, ఐదు వేల రూపాయలు, ఐదు వేల రూపాయలు టీచింగ్కి కాదు, ఓన్లీ ఆ హాల్కి మూడు రోజుల ఫుడ్కి మాత్రమే. అక్కడికి వచ్చినాక ఫస్ట్ డే మీకు అనిపిస్తుంది అబ్బా దీనికి ఐదు వేలు కాదు యాభై వేలు పెట్టినా తక్కువ అనిపిస్తుంది, యాభై వేలు పెట్టినా తక్కువ అనిపిస్తుంది. ఎందుకంటే ఎనభై లక్షలు సంపాదించే వ్యక్తి అక్కడికి వస్తున్నాడు, కంపెనీ మేనేజ్మెంట్ అక్కడికి వస్తుంది. ఇలాంటి గొప్ప మీటింగ్, పెద్ద మీటింగ్ అటెండ్ అయినప్పుడే మనం పెద్ద డిసిషన్ తీసుకుంటాం. చిన్న చిన్న మీటింగ్స్ వల్ల మన బిజినెస్ గ్రో అవుతుంది, పెద్ద మీటింగ్ల వల్ల మీ బిజినెస్ మెయింటైన్ అవుతుంది. సో కాబట్టి ఎవరైతే ఎఫ్ఆర్యూకి వస్తున్నారో వాళ్ళతో పనిచేయండి. ఎవరైతే ఎఫ్ఆర్యు రానికి రీజన్ చెప్తున్నారో ఈ మాట ఖచ్చితంగా వినండి. ఎవరైతే ఎఫ్ఆర్యు రానికే సార్ నాకు కష్టాలు ఉన్నాయి డబ్బులు లేవని ఎవరైనా అంటే కనుక ఒక ఆరు నెలలు వాళ్ళని ఏమనకండి. ఎందుకంటే కొందరికి శనిదేవత చాలా గట్టిగా వస్తుంది నెత్తి మీద, అది దించడానికి పోతే మన మీదకి వస్తుంది, ఆంధ్ర శని మన మీదకి వస్తుంది. ఏమవుతుంది, వాళ్ళ కష్టాలు అనిపిస్తే మనకే బాధ అనిపిస్తుంది. సరే ఇక ఆయన ఇంటి వస్తున్నాడు, ఇక నాకు గిట్ట కష్టాలు నేను ఇంట్లో పోను అనిపిస్తుంది. ఆ శని ఎక్కడ వచ్చింది? ప్రతి మూడు నెలలకు ఒకసారి నక్షత్రాలు మారుతుంటాయి, ప్రతి మూడు నెలలకు ఒకసారి నక్షత్రాలు మారుతుంటాయి. వస్తానతో పని చేయండి, వాళ్ళకి తొందర లక్ష రూపాయలు ఇప్పియండి. ఐదు వేలు పెద్ద మ్యాటర్ కాదు, అవునా కాదండి? కాలు జారిందని డాక్టర్ దగ్గర చూపించుకుని పోతే ఐదు వేలు అయిపోతుంది.
ఈ ఐదు వేలు పెద్ద మ్యాటర్ కాదండి, నేను చెప్తున్నాను కదా, నేను గ్యారంటీ ఇస్తున్నా, రికార్డ్ చేసుకోండి. అక్కడ వచ్చి మూడు రోజులు విన్న తర్వాత ఒకవేళ ఈ మీటింగ్ నాకు నచ్చలేదు అంటే మీకు రెండు రెట్లు డబ్బులు నేను ఇచ్చి పంపిస్తా అక్కడికి వెళ్ళి, నేను గ్యారంటీ ఇస్తున్నాను. అంత అద్భుతమైన ఫంక్షన్ ఎఫ్ఆర్యు. ఆ ఎఫ్ఆర్యు అటెండ్ అవ్వడం వల్ల ఒక డ్రైవర్ రోడ్ల మీద ఫుడ్ లేక పాతకి బిస్కెట్ తిన్న డ్రైవర్ ఈ రోజు కోట్లలో లక్షల ఇన్కమ్ తీసుకుని లగ్జరీ కార్ తీసుకున్నాడు. సో చూస్తున్నారు ఇక్కడ శ్రీనివాస్ సార్ మా ఫ్రెండే, ఇద్దరము ఏం కాక ఎక్కడ ఉంది, ఎక్కడ బుకింగ్ అంటే ఐదు వందల గురించి తరులాడుతుంటేనే వడ్డెమన శ్రీనివాస్ సార్ ఇప్పుడు మీరు వింటారు. దాసు సార్, దాసు సార్ గురించి ఒక మాట చెప్తా. దాసు సార్ చూడగానే చాలా మంది ఏమనుకుంటారంటే ఏ ఆయన ఏంది పోలీస్ అయినా మస్తు సంపాదించవచ్చు అనుకుంటారు. ఫస్ట్ టైం నాకు బొగ్గుల కుంటలో కలిసినప్పుడు సార్ నేను ఒక పది నిమిషాలు మాట్లాడడం జరిగింది. సార్ ఒకటి అన్నాడు, సార్ నాకు వస్తుంది నలభై యాభై వేలు జీతం, కానీ ఆ ఈఎంఐలు కడుతున్నా కదా, ఏదో వేరే ఇష్యూ వల్ల లోన్ తీసుకోవాల్సి వచ్చింది, ఐదు వేలు మిగులుతాయి సార్, నేను ఐదు వన్ ఇయర్ అయింది సార్ మా ఇంట్లో చికెన్ మటన్ తినక అని చెప్పి కళ్ళలో నీళ్ళు తిరిగినాయి. అలాంటి వ్యక్తి ఎలా లక్షలు సంపాదిస్తుండా లేదా? లగ్జరీ కార్ తీసుకుంటా లేదా? లగ్జరీలు తీసుకుంటా లేదా? సో ఇంత గొప్ప అవకాశం ఎఫ్ఆర్యు మీటింగ్ వల్ల అయినప్పుడు మనం డిసైడ్ కావాలన్నా వద్దా? ఎంతమంది ఆల్రెడీ బుక్ చేసుకున్నారు ఎఫ్ఆర్యుకి? వావ్, ఒక్కసారి డౌన్ చేయండి. ఇప్పుడు ఎంతమంది ఎఫ్ఆర్యు రానికే డిసైడ్ అయ్యారు? ఎఫ్ఆర్యు రానికి హైదరాబాద్. వా, ఒక్కసారి గట్టిగా సపోర్ట్ కొట్టండి వీళ్ళందరి గురించి. వీళ్ళు చాలా తొందరగా కాబోయే డివిసిటీలో ఒక పెద్ద డిసిషన్ తీసుకోబోతున్నారు. ఇప్పటికైనా మీకు టైం ఉంది, ఇంకెవరైతే డిసైడ్ కాలేదో మీరు డిసైడ్ కండి. అలాంటి ప్రోగ్రామ్ చూసి మా లైఫ్ చేంజ్ అయింది, మీకు ఇదే అవకాశం ఉంది. So thank you, wish you well, back to host.